నానా సత్యం, ఎక్కడున్నావురా? ఈ మట్టిని నమ్మినా ఈ మట్టిలోనే కలిసిపోతున్నా. తప్పైందిరా సత్యం.
రామయ్య, రామయ్య, ఏమైందిరా? రామయ్య, ఏమైందిరా? రామయ్య, లేవురా. ఆ. సత్యం వల్ల నాయన చనిపోయిండు. సత్యం ఎక్కడున్నారా? అయ్యో రామయ్య, రామయ్య!
అయ్యో రామయ్య, ఎంత పని చేసావు? లేక లేక పుట్టిన ఒక్క కొడుకుని చూడకుండానే పోతున్నా.
సోమయ్య, పరిస్థితి ఏందిరా?
అయ్యా, మీరే చెప్పాలి మరి.
నాకేందా సోమయ్య?
మీరే చెప్పాలి.
సచ్చినోడు చచ్చిపోయిండు, ఇప్పుడు ఏం చేద్దాం సూరన్న?
ఆయనకు పంటల భూమి ఉన్నది, భూమి అమ్ముదాం. అన్ని ఐదు కార్యక్రమాలు అప్పులు ఉన్నాయి, చేద్దాం.
రే, మీ నాన్న చనిపోయారా?
వీనికి కొడుకు కూడా ఉన్నాడా సూర్య? వీనికి ఎంత వస్తుందో చూసి కోటకు తీసుకురా వీని.
సరే సరే దొర.
అయ్యా చెప్పాలి.
నా నా నన్ను విడిచెల్లిపోయావా ఓ నానా, పంచ ప్రాణాలు నువ్వే కదా. నీతో ఉన్న క్షణము అమ్మలేని లోటే మరిచా, నీవే నా సగము అనుకున్నాను. ఏమైంది ఇలా, ఎవరేమి నిన్ను అన్నా ఎదిరించినానే కదా నాన్నా. నన్ను విడిచెల్లిపోయావా ఓ నానా, పంచ ప్రాణాలు నువ్వే కదా.
నేను పెట్టాను, నేను ఎందుకు పెట్టాలి?
రేయ్ కడతానడా అప్పు?
కడతాను.
ఆడు ఎట్లా కడతానారా? మొత్తం పత్రాలను తీసుకురా.
చిన్న పిల్లాడు వాడేం కడతాడు?
సూర్యనా, వీడు అప్పు కట్టకపోతే వీడిని తీసుకుపోయి కొట్టంలో వాడాయి. ఎట్లా కట్టడో నేను చూస్తా.
నీ అప్పు కడతా కానీ నాకు కొన్ని రోజులు టైం ఇయ్యి. నా జోలికి ఇంకోసారి రాకని.
ఏరా పురుషోత్తం, ఎటొచ్చినవురా?
అమ్మగారు.
నీకెంత ధైర్యం రా, ఈ దొరసాని ముందుగా చెప్పులేసుకొని వస్తావా? నీ అమ్మ.
అమ్మా.
అరే, ఇలా చిన్నదొర చెప్పిన పనిని ఎలాగైనా చేయాలరా.
మ్మ్. రేయ్, ఇవాళ ఎలాగైనా చేసి దాన్ని దొరగారికి అప్పచెప్పుదాం రా.
అరే, అది పోతుందిరా. మ్మ్. మ్మ్.
దొరికిర్రా, కట్టిరా.
అన్యాయం ఎక్కడ జరిగినా అడ్డుకోవడం మా రక్తంలో ఉందిరా, ఎవరిని వదిలేదు లేదు.
ఏయ్, ఇది మా దొరగారి సామ్రాజ్యం, ఇందులోకి నువ్వు అడుగు పెట్టకు చెప్తున్నా, జాగ్రత్త ఉండు.
ఒరేయ్, వీని తన్ని వాళ్ళకి తీసుకురా.
మా ఊళ్ళో ఆడపిల్లకి అన్యాయం జరిగితే వాళ్ళ వెంబడి తోడుంటా చెప్పుకో మీ దొరగారికి. నా ఊళ్ళో ఏమన్నా అన్యాయం జరిగిందనుకో ఆడపిల్ల మీద, మీ సంగతే చూస్తా.
మమ్మల్ని కొట్టి వాళ్ళని కాపాడిందయ్యా.
మీరే మనుషులరా. ఏ సూరయ్య, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు అది కావాలి.
దొంగ జరిగితే మంచిగా ఉండదు.
ఏమ్రా రాజా? అరే వామన్, ఇట్రా. వీళ్ళ పంచాయతీ ఉందట, ఇది చూసుకో. నాకు ఊర్లో వేరే పని ఉంది, నేను అటు వెళ్తా.
రాజయ్య, ఏం సంగతి? అవునా రాజయ్య, నాతోనే పంచాయతా?
ఇక ముందు నుంచి ఇక్కడ మన మన
అరే వామన, ఆ సత్యంగాన్ని నమ్మకరా. నేనున్నా లేకున్నా వాడిని మాత్రం మట్టు పెట్టరా. ఆడేదో ఊరిని ఉద్ధరిస్తా అంటున్నాడు, మన పేరు కూడా తీసేద్దామని చూస్తున్నాడు. నా పేరు కూడా నువ్వే నిలబెట్టాలా, నేనున్నా లేకున్నా. జాగ్రత్త.
సరే నాన్న.
కొడుకా, దొరజోలు కోకు బిడ్డ.
ఇవ్వనికి దొర దొరేవాడు.
కొడుకా, లేక లేక పుట్టిన బిడ్డ నువ్వు. మీ నాయన పోయిన కాడికి వెళ్ళి నేను పెంచుకున్న బిడ్డ.
నాయనా, నీ ముఖం చూసి పెడుతున్నా, ఇంకోసారి ఆ దొర నా జోలికి రానియకు.
రే సత్యం, నువ్వు ఇన్ని రోజులు పెళ్ళి ఎందుకు చేసుకోలే నాకు తెలుసురా. సూరయ్య, నువ్వేం చేస్తావో నాకు తెలియదు.
సరే మామ.
ఏయ్, ఈడ లేరా.
ఎవరు లేరు.
సత్యమన్నా.
ఎన్నాళ్ళీ కన్నీళ్ళు, ఎన్నేళ్ళీ కష్టాలు, పెత్తందార్ల చెరలోన నలిగిన బతుకు చిత్రాలు. అగ్నిపర్వతం బద్దలై ఆవేశం ఉప్పెనై అన్యాయాన్ని అంతం చేసే అలుపెరుగని ఓ సైన్యమై, పలుగు పార కొడవలి గుణపం పట్టి తెంచేద్దా
ఓ దొర, ఈ రోజుతో మీ పాలన అంతం.
సంకెళ్ళు. BanisaSankellu బానిస సంకెళ్లు బానిస సంకెళ్లు.